నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం. ఈరోజు వేసిన ఈ బండి Hyundai Aura two thousand twenty two June manufacturing, November registration, first owner, యాభై ఐదు వేల కిలోమీటర్ రీడింగ్ ఉంది. మీకు ఆర్సీ కార్డు ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. బండికి అలాయ్ వీల్స్ రావు, కస్టమర్ అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు. నార్మల్ ఏసీ ఉంటుంది, two air bags, A B S, four power windows, power steering, లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా వచ్చింది. సిఎన్జి కమ్ పెట్రోల్, సిఎన్జి ఉంది కాబట్టి వీడియో చేస్తున్నా, ప్యూర్ పెట్రోల్ అయితే వేయకపోదు. సిఎన్జి కమ్ పెట్రోల్ బండి, silver colour manual diesel, sorry C N G cum petrol బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. హర్యానా నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ వస్తాయి, ఫామ్ ట్వంటీ ఎయిట్ రాదు. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. కొత్త బండి ఎంత ధర ఉందో నాకు ఐడియా లేదు సార్. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. Hyundai Aura C N G cum petrol, silver colour డిజి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి వస్తుంది. నేను సిఎన్జీలనే బండి నడుపుకొని వచ్చిన ఇక్కడ దాకా. బై రోడ్ సిఎన్జీలనే వస్తుంది బండి. ఎక్కడి వరకు సిఎన్జీ పెట్రోల్ పంప్ ఉందో అక్కడ నుంచి మళ్ళీ మీరు పెట్రోల్ పోసి మా వాళ్ళు బండి తీసుకొచ్చి జగిత్యాల మీకు అప్పచెప్తారు. ఫ్రంట్ పొజిషన్లో బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ కూడా పాన పెట్టలేరు సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. అప్రాన్లు ఒరిజినల్, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. ఇవి మొత్తం జెన్యున్ ఉన్నాయి, ఎక్కడ కూడా పాన పెట్టలేదు sir. Right side apron original, right side chassis original, engine seal ఉంది, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు, లోపల ఏబిఎస్ ఉంది. చూసుకోర్రి, ఇంజన్ మొత్తం సిల్ ఉంది. కొత్త బండి ఎంతో రేట్ ఉందో నాకు ఐడియా లేదు సార్. ఈ బండి మాత్రం ఢిల్లీలో అమ్మకానికి ఉంది. టైర్లు నాలుగిటికి నాలుగు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ వేసుకో, బానట్ వేసి అలాయ్ వీల్స్ వేసుకున్నాడు కస్టమర్. షోరూమ్ నుంచి దీనికి అలాయ్ వీల్ రాదు. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది సార్. టూ ఎయిర్ బ్యాగ్ బండి. బండికి four power windows, power steering వస్తుంది. కింద ఫ్లోర్ మ్యాటింగ్ కూడా ఉంది. లోపల సీట్ కింద ఆహా, లేదు, యాంప్ ఉంటే ఇప్పుకున్నట్టున్నారు. ఓన్లీ వైరింగ్ ఉందా? వైరింగ్ తీసేయాలి, లేకపోతే బండి వైరింగ్ అర్థయి కాలిపోతుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. డి హర్యానా నెంబర్. కస్టమర్ ధర ఆరు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. C N G cum petrol, Hyundai Aura. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది సార్, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. కంపెనీ సిఎన్జి, ఫిట్టెడ్ సిఎన్జి కాదు. స్టెప్నీ జీరో, డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు.
మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది ఈజీగా. దీనికి నాకు తెలిసి నాలుగైదు లక్షల లోన్ వస్తుంది. కస్టమర్ ఆరు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button కూడా ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్. యాభై నాలుగు వేల ఐదు వందల నలభై ఆరు కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, five speed gear box, normal A C, touch screen music system ఉంది. కస్టమర్ ఆరు లక్షలు చెప్తుంది సార్. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. ఓకే అయితే ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే ఇరవై వేలు కమిషన్ ఇరి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.